అందరికీ నమస్కారం. Welcome to our channel. ఇవాళ మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
గురుగారు, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను జనవరి నుంచి డిసెంబర్ వరకు కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. కుంభరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదులో ఈ ఆంగ్లమానంలో ఈ విధంగా ఉండబోతుంది. అంటే జనవరి ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ థర్టీ ఫస్ట్. సహజంగా ఏంటంటే కుంభరాశి వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ బాగుంటుంది రెండు వేల ఇరవై ఐదులో. గురువు, శని, రాహు, కేతులు అతి పెద్ద గ్రహాలు అంటారు. అంటే అతి పెద్ద గ్రహాలు అంటే ఏమిటంటే ఎక్కువగా పీరియడ్ ఆఫ్ టైం అనేది ఒకే రాశిలో ఎక్కువగా గడుపుతూ ఉంటారు. రవి, బుధ, శుక్ర గ్రహాలు అనేవి ముప్పై రోజుల పాటు, కుజుడు నలభై ఐదు రోజుల పాటు, చంద్రుడు రెండున్నర రోజుల పాటు ఒక రాశి నుంచి మరొక రాశికి మారుతాడు. గురువు సంవత్సర కాలం, రాహుకేతులు పద్దెనిమిది నెలలు, అలానే శని రెండున్నర సంవత్సరాలు. మరి ఏప్రిల్ పద్నాలుగో తారీఖున గురువు మృగశిరా నక్షత్రం మూడవ పాద ప్రవేశంతో మిథున రాశిలో సంచారం చేయటం సంవత్సర కాలం పాటు. రాహు వచ్చేటప్పుడు మే ఇరవయో తారీఖున కుంభరాశిలో సంచారం చేయటం, దాంతోపాటు కేతువు కూడా సింహరాశిలో సంచారం చేయటం, శని మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి కుంభరాశి నుంచి మీనరాశిలోకి వెళ్తాడు. ఇది సంచార ఫలితాలు. అంటే this is the transit system అంటారు, దీన్ని గోచారం అంటారు. యాక్చువల్గా అయితే ఈ గోచారంలో ఈ విధంగా ఉండబోతుంది. కుంభరాశి వాళ్ళకు చూస్తే మనం అనుకున్నట్టుగా ఫిఫ్టీ పర్సెంట్ బాగుంటుంది. కుంభరాశి వాళ్ళకి ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నుంచి గురుబలం బాగా పెరుగుతుంది. అంటే వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొనటం, అన్నింటా విజయము, సర్వత్రా విజయం లభించే అవకాశాలు ఉండటం, ప్రతి పనిలో కూడా అద్భుతమైన రిజల్ట్స్ రావటం, వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ అంటే బాగున్నట్టే అర్థం. గురుబలం అనేది బాగా పెరుగుతుంది. అంటే ఉద్యోగపరంగా ప్రమోషన్లు, వ్యాపారపరంగా లాభాలు, వాహన సౌఖ్యాలు, విలువైన వస్తువులు కొనుగోలు చేయటం, భార్యాభర్తల మధ్య అన్యోన్య దాంపత్యము, మరింత ముఖ్యమైనదంటే సంతానం లేని స్త్రీమూర్తులందరికీ కూడా సంతానం కలిగే అవకాశం. సంతానం సంపత్ప్రదం అంటారు. అలాగా సంతానం ద్వారా వీళ్ళకి ప్రశాంతత ఒకటి ఉంటుంది, హాయిగా ఉంటారు, ఆనందంగా జీవించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగపరంగా కూడా ఇంక్రిమెంట్లు వస్తే స్థానచలనం జరుగుతుంది వీళ్ళకి. స్థానచలనం జరిగి ఒక చోట నుంచి ఇంకో చోటకి మారిపోయే అవకాశాలు ఉండటం, ప్రతి పనిలో కూడా అనుకూలంగా ఉండటం ఒకటి. రెండు, ఆదాయపరంగా బాగా పెరుగుతాయి. ఆదాయపరంగా పెరుగుతుంది, గౌరవం కూడా పెరుగుతుంది. కానీ ఆదాయపరంగా పెరిగినంత మాత్రాన కొంత ఖర్చుల్ని వెచ్చిస్తారు వీళ్ళు. అంటే వృధా ఖర్చులు కాదు, ఇళ్ళు కొనుగోలు చేయటం, విలువైన బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, పిల్లల విషయంలో ఖర్చు పెట్టడం, పిల్లల పెళ్ళిళ్ళకు ఖర్చు పెట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే మన లైఫ్ లాంగ్లో ఏదైతే చెయ్యాలో ఆ పని ఫినిష్ చేయాలో ఆ పని ఫినిష్ చేసుకుంటారు వీళ్ళు. అంటే బాధ్యతలను తగ్గించుకోవటం, అంటే బాధ్యతలు తగ్గించుకొని చక్కగా హ్యాపీగా ఉండటానికి రుణాలు తగ్గించుకోవటం, రుణ బాధలు తీర్చేసుకోవటం, శత్రువులను కొంత దూరం పెట్టడం, చెడ్డ అనే వ్యక్తిని దూరం పెడతారు వీళ్ళు. అంటే వీళ్ళకంత సగం పీడ వెళ్ళిపోయినట్టే. అందువల్ల ఇక్కడ గురువు బాగున్నాడు. కుంభరాశి వాళ్ళకేంటి, శని యొక్క జన్మశని యొక్క ప్రభావం తగ్గిపోయి రెండవ స్థానంలో రాగానే కొంత ఎదురుకడి కంటే శని కొంత మేలు చేస్తాడు, రెండవ స్థానంలోకి వస్తాడు. జన్మశని పోయిందంటే దాదాపుగా ఎక్కువ శాతం శని యొక్క దోషం పోయినట్టు అర్థం. అందువల్ల కుటుంబ పరంగా చిక్కులు లేకుండా భార్యాభర్తల మధ్యలో అనుబంధం, బాంధవ్యం బాగా పెంచుకోవాలి. బయట విషయాలన్నీ కూడా తీసుకొచ్చి ఇంట్లో గొడవలు పడే ప్రయత్నం చేసుకోకూడదు. నూతన వ్యాపారాలు ఏప్రిల్ పద్నాలుగు నుంచి ప్రారంభం చేయొచ్చు. పార్ట్నర్షిప్ కలిసే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. వస్త్రాలు కొనుగోలు చేస్తారు, నూతన వస్త్రాలు. అలానే పెళ్ళిళ్ళకి శుభ కార్యక్రమాలకు వెళ్ళటం ఒకటి. ఇల్లు యొక్క నిర్మాణం అంటే ఉన్న ఇంటి వాళ్ళు పై ఇల్లు కన్స్ట్రక్షన్ చేయటం కానీ, బట్ ఇల్లు కొనుగోలు చేయటం కానీ, ఆ తర్వాత దానితో పాటు ప్రతి విషయంలో కూడా ముందంజలో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ప్రతి దానిలో కూడా చాలా అద్భుతమైన రిజల్ట్స్ వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే అనుకూలంగా ఉండే ప్రయత్నాలు వీళ్ళకి జరుగుతుంటాయి. అంటే జరుగుతుంది అని అంటే వీళ్ళకి ఏంటంటే దాదాపుగా మంచి జరుగుతున్నట్టే అర్థం. విదేశాలకు వెళ్ళే అవకాశాలు మెండుగా ఉంటాయి వీళ్ళకి. అలానే విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి కదా. కుంభరాశి వాళ్ళకి ఏంటంటే కొంత వీక్ అవుతుంటారు శారీరకంగా. ఆ వీక్నెస్ తగ్గించుకోవాలి. అంటే డెంటల్ సంబంధించిన విషయాల్లో కానీ, యూరాలజీకి సంబంధించిన ప్రాబ్లమ్స్లో కానీ, అలానే కాళ్ళకి చేతుల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. అంటే యాక్సిడెంట్ జరగకుండా జాగ్రత్త పడటం చాలా మంచిది. అలానే వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఉద్యోగ ధర్మాన్ని నిర్వహిస్తారు. అలానే దీంతో పాటు కొద్దిగా వాహనాల మీద వెళ్ళే అతి వేగం అనేది పనికిరాదు. అలాంటి విషయాలు కొద్దిగా శ్రద్ధ పెట్టి ముందుకు వెళ్ళారనుకోండి, వీళ్ళకి టోటల్గా బాగా మంచి జరిగే అవకాశాలు ఒకటి ఉంటుంది. తల్లి యొక్క ఆస్తి పంపకాలు, తండ్రి యొక్క ఆస్తి పంపకాలు కూడా వీళ్ళకి వచ్చే సూచనలు ఉన్నాయి. విదేశాల్లో అదివరకు రోజుల్లో ఉన్న ఈ రాశి వాళ్ళ నిరుద్యోగులు కూడా వాళ్ళ ఉద్యోగము, వ్యాపార రంగాల్లో విశేషమైన కృషి చేసి ముందుకెళ్ళే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా వాళ్ళకి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇవే కాదు, మిగతా గ్రహాలను కూడా మనం పరిశీలన చేస్తే టోటల్గా ఇలాంటి ఇన్సిడెంట్ జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి పెళ్లి సంబంధాల దగ్గర నుంచి ఇవన్నీ కూడా వాళ్ళకి నెరవేరే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇబ్బందికరమైన వాతావరణం లేదు. ఎందుకంటే సగానికి సగం పర్సెంట్ బాగుంటుంది. శని యొక్క ప్రభావం తగ్గింది అంటే ఆరోగ్యం అన్నట్టే కొంత కుదుటపడినట్టు అర్థం. గతం కంటే ఇప్పుడు రేపు మెరుగయ్యే ఫలితం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే భార్యాభర్తల యొక్క సంబంధ బాంధవ్యంలో కొద్ది చిన్న చిన్న లోటుపాట్లు కనపడుతుంటాయి. అవన్నీ కూడా కొంత సర్దుబాటు చేసుకోవాలి, సవరణ చేసుకొని ముందుకు వెళ్ళాలి. సర్దుబాటే జీవితం ముఖ్యం ఆయుధం. ఒకళ్ళు అన్నారని మనం తెర మీదకి రాకూడదు.
ఆ ఫార్ములా ఏంది? లౌకికము, సర్దుబాటు. ఇది రెండు పెద్ద ఫార్ములాస్ ఇవి. ఈ రెండు అంటే ఒకటి సర్దుబాటు, ఒకటి లౌకికం.
ఎంత అడ్జస్ట్ అయితే అంత బాగుంటాం.
ఇలా అంటే విక్టరీ అని అర్థం. తెలుగుదేశం వాళ్ళు సింబల్ చూపిస్తారు కదా అలాగా. అలాగా ఆ విక్టరీ ఏంటంటే లౌకికము, సర్దుబాటు. అదే వి అనే అక్షరానికి విక్టరీ సింబల్. అంటే ఆ రెండు ఉన్నాయనుకోండి, ఇక అంతా అనుకూలంగా ఉన్నట్టు అర్థం. అంటే బాధ్యతలు ఎక్కువ మీద పడతాయి వీళ్ళకి. ఆ బాధ్యతల కోసం కొంత డబ్బులు ఖర్చు చేస్తారు. సరే, ఇక అన్న బాధ్యత, తమ్ముడు బాధ్యత, చెల్లి బాధ్యత పడకుండా ఉండదు, బయట వాళ్ళకి కాదుగా, వాళ్ళ బాధ్యతలు నిర్వహించాలి కదా. అలాంటి నిర్వహించే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. దానివల్ల గౌరవం పెరుగుతుంది వీళ్ళకి. సన్మానాలు, అవార్డులు, రివార్డులు, చదువులు, ఎడ్యుకేషన్ పరంగా బాగా ముందుకెళ్ళటం, విద్యార్థులు పోటీ పరీక్షల్లో నెగ్గటం, గవర్నమెంట్ ఉద్యోగాలు రావటం, ప్రైవేట్ సెక్టార్లో కూడా చాలా అద్భుతమైన రిజల్ట్స్ వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉన్నాయి. అందువల్ల టోటల్గా వీళ్ళకి గురుబలం వల్ల శని ఏదైతే తగ్గిందో గురువు బాగా పెరిగింది. అప్పుడు వీళ్ళకి మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎలాంటి ఇబ్బందులు పడాల్సిన పనేమీ లేదు. ఒక్కటి ఈ రాశి వాళ్ళు కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకెళ్తే మంచిది.
గురుగారు, ఇంకా మంచి ఫలితాల కోసం ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు కుంభరాశి వారు?
ఇక్కడ వీళ్ళు చేయాల్సింది ఏంటంటే గణపతి యొక్క ఆరాధన, కేతు యొక్క ఆరాధన. గణపతిని గకార అష్టోత్తరంతో గరికతో పూజ చేయటం, కేతు యొక్క ఆరాధన అంటే పలాశపు శంకాసం తారకాగ్రహమస్తం రౌద్రం రౌద్రాత్మం ఘోరం తం కేతుం ప్రణమామ్యం అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం ఒకటి. దాంతోపాటు శివుడు అభిషేకం చేసుకోవటం ఒకటి, విష్ణు సహస్రనామ పారాయణం చేయటం. ఆర్థిక పరంగా బాగా పుంజుకోవాలంటే యక్షాయ కుబేరాయ వైశ్రవణాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్యం సమృద్ధిమే దేహిమే దాపయస్వ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం వల్ల వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయండి. దీంతో పాటు ప్రత్యేకంగా మరొక పరిహారం చెప్తున్నాను. ఎందుకంటే శని యొక్క దోషం ద్వితీయ స్థానంలో రావటం వల్ల తప్పకుండా శని యొక్క పరిహారాలు చేయాలంటే ఓం నమః శివాయ పంచాక్షరి చేసుకోవటం ఒకటి, నీలాంజన సమాభాసం రవిపుత్రమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం అనే మంత్రాన్ని మనం చక్కగా చదువుకొని నల్ల నువ్వులు దానం చేయటం. అంటే ఒక వారంలో ఏదో వారం ఎంచుకొని శని త్రయోదశి రోజున కానీ శని త్రయోదశి రోజున ప్రత్యేకంగా శని లేకపోతే శని నక్షత్రాలు వస్తుంటాయి. అంటే పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర, ఆ నక్షత్రాల్లో కూడా దానం చేయటం వల్ల మనకు మంచి సుఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను కుంభరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం అండి.